ఈ నెల ఇరవై రెండవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛందంగా ఆటోల బంద్కు జనగామ జిల్లా auto drivers union welfare association ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు వంద ఆటోలతో కలెక్టరేట్ ఎదుట ఆటోలను పెట్టి కలెక్టర్ కార్యాలయం ముందు బైఠాయించి తమ నిరసనను వ్యక్తం చేశారు.
ఆ, ఆగాదు. మీ దగ్గరికి ఎన్ని ఎన్ని రోజులు వచ్చినా సార్ ఆర్డీఓ
ఆయన వచ్చింది రాలేదు కదా, ఆరు చేసుకోమంటే చేసుకుంటాను జనగామ కాన్స్టిట్యున్సీ కాడికి.
ఆయన ఎవరు? ఇక్కడనే మాట్లాడండి సార్, మరి అక్కడ దాకా రాలేము సార్, ఇక్కడనే మాట్లాడతారు, రిక్వెస్ట్ అక్కడనే మాట్లాడతారు.
మాట్లాడే ఉండదు. ఇరవై ఐదు వేలు కట్టేయాలని మనం డిమాండ్ చేస్తాను. ఇరవై ఐదు వందలు కట్టేయాలి.
మేము ఆల్రెడీ మా మా రాష్ట్ర బాధ్యులు ఎప్పుడో లెటర్ ఇచ్చారు, కలెక్టర్లకు కూడా ఇచ్చారు sir.
పన్నెండు గంటలకు ఇరవై ఐదు వందలు.
Twenty five hundred rupees మాకు ఇవ్వాలి పర్ డే అనేది. ఇప్పుడు మినిమం చాలా పడ్డ రూపాయలు కూడా వెయ్యి రూపాయలు పన్నెండు వందలు సార్ వాళ్ళకి.
ఇప్పుడు బడ్జెట్ లేనప్పుడు మమ్మల్ని ఎందుకు తిట్టిర్రు? మమ్మల్ని ఎందుకు వీడియో తీయన్నారు?
మాకు ఏడు వందల యాభై రూపాయలు ఎవరికి ఎవరికైతే సార్ అది ఒక్కసారి ఆలోచించలేరా? ఒక ఒక్క రోజు మా వీడియోగ్రాఫర్ టేకింగ్ పోతే మా కెమెరాలు పెట్టి మూడు లక్షల కెమెరాలు ఐదు లక్షల కెమెరాలు పెట్టి మేము ఆల్రెడీ వాళ్ళని పంపిస్తే వాళ్ళకి ఇచ్చేటువంటి మినిమం బిల్లు కూడా మీరు ఇవ్వట్లేదు. మేము ఏం చేయాలి సార్?
అవన్నీ విషయాలు తెలుసు కదా, అవన్నీ చెప్తున్నాం కదా. నుంచి వీడియోగ్రాఫర్ను ఎలక్షన్ డ్యూటీ చేయడం జరిగినది. వాటికి ముందుగానే మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. సార్ మాకు ఒక డైలీ ఎంత కట్టిస్తారు, ట్వెల్వ్ అవర్స్కి ఎంత కట్టిస్తారు, ట్వంటీ ఫోర్ అవర్స్కి ఎంత కట్టిస్తారు, ఎయిట్ అవర్స్కి ఎంత కట్టిస్తారు అని అడిగాం. దాని విషయంలో వాళ్ళు ఏం చెప్పారు అంటే ఆడు ముగ్గురు ఆడి వాళ్ళు ఏం చెప్పారంటే మీకు జీవో రాలేదు, జీవో రాగానే మీ అమౌంట్ ఏందో తప్పకుండా ఇవ్వగలుగుతాము, మీరైతే డ్యూటీలోకి ఎక్కమని చెప్పారు. సార్ మాకైతే మూడు వేల రూపాయలు ఖచ్చితంగా కావాలి పర్ డే అంటే వాళ్ళు ఏం చెప్పారు, మూడు వేలు రాదు, రెండు వేల వరకు ఇవ్వగలుగుతామని మాట ఇచ్చారు. ఇప్పుడు ఏమంటున్నారు కదంటే డ్యూటీ అయిపోయింది, ఎలక్షన్స్ అయిపోయింది, కౌంటింగ్ అయిపోయింది, రిజల్ట్ వచ్చింది, ఎవరంతా వాళ్ళందరూ ప్రమాణ స్వీకారాలు చేసారు, అందరు ఎక్కడ వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ మా వీడియోగ్రాఫర్లు ఒక్కనే డబ్బులు ఇవ్వకుండా ఈ రోజు వరకు ఆ పది రోజుల నుంచి రోజు తిరుగుతూ ఉన్నాం, ఆడియో చుట్టూ తిరుగుతున్నాం. ఇక లాస్ట్కి వచ్చారు ఏంటంటే జనగాం ఆడియో ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు, పాలకుర్తి ఎంఆర్ఓ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఓన్లీ కిలుకు పెట్టేది అంటే ఓన్లీ స్టేషన్ ఘన్పూర్ ఎంఆర్ఓ గారే వాళ్ళు ఆగం చేస్తున్నాడు. దయచేసి ఈ రోజు వరకు పైసలు లేకుండా అప్పులు లేకుండా సీజన్ వదిలిపెట్టుకొని షాపులు బంద్ చేసుకొని కూడా మా వీడియోగ్రాఫర్లు అందరం కలిసి డ్యూటీలు చేయడం జరిగింది. దయచేసి మిత్రులారా, మాకు గవర్నమెంట్ న్యాయం చేకూర్చాలని మేము కోరుకుంటున్నాం. ఇంతవరకు డబ్బులు ఇవ్వట్లేదు.
ఫోటోగ్రాఫర్ల ఐక్యత.
దయచేసి సీజన్లు కూడా వదిలిపెట్టుకున్నాం, పెళ్ళిళ్ళ సీజన్ కూడా వదిలిపెట్టుకున్నాం, పెళ్ళిళ్ళ సీజన్.